ఆనంద భైరవి ఆఫీస్లో అందరూ వచ్చే కొత్త MD కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడున్న స్టాఫ్ దర్శన్ని ఉద్దేశించి ఇలా అంటూ ఉంటారు, సార్ ఈసారి MDగా మీరే అవుతారేమో అనుకున్నాం, కానీ మీరు కూడా కొత్తగా వచ్చే MD కోసం ఎదురు చూస్తున్నారు అని స్టాఫ్ దర్శన్ని అంటూ ఉండగా దర్శన్ కాస్త మొహమాట పడతాడు. లీల తన భర్తతో ఇలా అంటుంటుంది, ఈసారి ఖచ్చితంగా MD కాబోయేది మన రోహితేనండి అంటూ ఉండగా అవును కావచ్చు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఒక రెడ్ కలర్ కార్ వచ్చి ఆఫీస్ ముందు ఆగుతుంది. అప్పుడు ఆనంద చాలా సంతోషంగా ఇలా అంటుంటుంది, అదిగోండి కొత్త MD గారు వచ్చేశారు అని చెప్పగానే అందరూ అటువైపు దృష్టి నిలుపుతారు. ఇక కార్ ఫ్రంట్ సీట్ నుండి రోహిత్ స్టైల్గా కిందికి దిగుతాడు. స్టైల్గా సూట్ వేసుకొని ఉంటాడు రోహిత్. రోహిత్ని చూసి అందరూ షాక్ అవుతారు. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఈసారి MD మన రోహితేనండి అని సంతోషపడుతూ ఉంటారు. ఇక అనన్య మొత్తానికి ఆనంద భైరవి నా మొగుణ్ణి MDని చేసేసింది అని అనుకుంటూ కంగారుగా వెళ్ళి రోహిత్ కోసం గొడుగు పడుతుంది. ఇక వాళ్ళ అత్త కాంచన పూలు చల్లడానికి రోజ్ పెటల్స్ని తీసుకొని వస్తుంది. గొడుగు పట్టిన అనన్య వైపు చూస్తూ రోహిత్ ఇలా అంటుంటాడు, గొడుగు పట్టాల్సింది నా కాదు MD గారికి అని అనగానే అందరూ షాక్ అవుతారు. MD ఎవరా అని ఆశ్చర్యపోతూ ఉంటారు అందరూ. అప్పుడు కార్ బ్యాక్ సీట్ నుండి స్టైల్గా స్పెట్స్ పెట్టుకొని శరణ్య కిందికి దిగుతుంది. కిందికి దిగిన శరణ్యని చూసి అందరూ షాక్ అవుతారు. శరణ్య చాలా అందంగా ఉంటుంది. స్పెట్స్ పెట్టుకొని హూందాగా ఉంటుంది శరణ్య. శరణ్యని MDగా చేయడంతో దర్శన్, లీల అందరూ షాక్ అవుతారు. ఆనంద భైరవి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. శరణ్యని చూసిన కాంచన కంగారుగా షాక్తో తన చేతిలో ఉన్న ఫ్లవర్స్ ఉన్న ప్లేట్ని పైకి ఎగరేయగా ఆ ఫ్లవర్స్ అన్నీ శరణ్యపై వర్షంలా పడతాయి. ఇక మళ్ళీ తనని తాను తమాయించుకొని శరణ్య వస్తున్న దారిలో ఫ్లవర్స్ విసురుతూ ఉంటుంది కాంచన. అనన్య గొడుగు పడుతూ ఉంటే హూందాగా లోపలికి శరణ్య ఎంట్రీ ఇస్తుంది. ఇప్పుడు దర్శన్ పరిస్థితి ఏంటి? దర్శన్ మారుతాడా? ఆనంద నిర్ణయాన్ని అందరూ గౌరవిస్తారా లేదంటే అడ్డుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.